మాజీ ప్రధాని డాక్టర్ మన్మోహన్ సింగ్ తన తొంభై రెండేళ్ల వయసులో తుదిశ్వాస విడిచారు. ఢిల్లీ ఎయిమ్స్లో చికిత్స పొందుతూ మరణించారు డాక్టర్ మన్మోహన్ సింగ్. మన్మోహన్ సింగ్ రెండు వేల నాలుగు నుంచి రెండు వేల పద్నాలుగు వరకు దేశానికి ప్రధానమంత్రిగా పనిచేశారు. డాక్టర్ మన్మోహన్ సింగ్ వినయం, పని పట్ల నిబద్ధత చాటుకుని రాజకీయ నాయకులకు రోల్ మోడల్గా నిలిచారు. ప్రధాని పదవి నుంచి తప్పుకున్న తర్వాత క్రియాశీలక రాజకీయాలకు దూరమయ్యారు. ప్రధానమంత్రి పదవిని వీడిన తర్వాత మన్మోహన్ సింగ్ తన భార్యతో నివసిస్తున్నారు. డాక్టర్ మన్మోహన్ సింగ్ భార్య గురుశరణ్ కౌర్కు ముగ్గురు కుమార్తెలు ఉన్నారు. మాజీ ప్రధాని చాలా సాదా సీదాగా జీవితాన్ని గడపడానికి ఇష్టపడేవారు. చాలా తక్కువగా మాట్లాడేవారు. ఆయన ఆస్తుల గురించి చెప్పాలంటే ఆయన ఆస్తుల విలువ సుమారుగా పదిహేను కోట్ల డెబ్బై ఏడు లక్షలు. రాజ్యసభలో ఇచ్చిన అఫిడవిట్ ప్రకారం ఢిల్లీ, చండీగఢ్లో ఆయనకు ఫ్లాట్ ఉంది. అఫిడవిట్ ప్రకారం మన్మోహన్ సింగ్కు ఎలాంటి అప్పులు లేవు. డాక్టర్ మన్మోహన్ సింగ్ సాధించిన విజయాలు. డాక్టర్ మన్మోహన్ సింగ్ ఇరవై ఆరు సెప్టెంబర్ పంతొమ్మిది వందల ముప్పై రెండు నాటి పంజాబ్ ప్రావిన్స్లో ఒక గ్రామంలో జన్మించారు. పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలో పంజాబ్ విశ్వవిద్యాలయం నుంచి మెట్రికులేషన్ పూర్తి చేశారు. ఆ తరువాత బ్రిటన్లోని కేంబ్రిడ్జ్ విశ్వవిద్యాలయం నుంచి ఉన్నత విద్యను అభ్యసించారు. పంతొమ్మిది వందల యాభై ఏడులో ఆర్థిక శాస్త్రంలో ప్రథమ శ్రేణిలో పట్టా పొందారు డాక్టర్ మన్మోహన్ సింగ్. పంతొమ్మిది వందల అరవై రెండులో ఆక్స్ఫర్డ్ విశ్వవిద్యాలయంలోని నఫీల్డ్ కళాశాల నుంచి అర్థశాస్త్రంలో డీఫిల్ చేశారు. మాజీ ప్రధాని డాక్టర్ మన్మోహన్ సింగ్ పంజాబ్ విశ్వవిద్యాలయంలో తన వృత్తిని ప్రారంభించారు. ఇక్కడ లెక్చరర్గా కూడా పనిచేశారు. ఆ తర్వాత ఢిల్లీ యూనివర్సిటీకి వచ్చారు. పంతొమ్మిది వందల అరవైలో భారతదేశంలోని విదేశీ వాణిజ్య మంత్రిత్వ శాఖలో సలహాదారుగా పనిచేశారు. పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో వాణిజ్య మంత్రిత్వ శాఖలో ఆర్థిక సలహాదారుగా చేరిన మన్మోహన్ సింగ్ అంచెలంచెలుగా ఎదిగి ప్రధాని స్థాయికి చేరుకున్నారు. పంతొమ్మిది వందల డెబ్బై రెండులో ఆర్థిక మంత్రిత్వ శాఖలో ముఖ్య ఆర్థిక సలహాదారుగా చేరారు. తర్వాత ఆర్థిక మంత్రిత్వ శాఖ కార్యదర్శిగా కూడా సేవలు అందించారు. ప్రణాళికా సంఘం డిప్యూటీ చైర్మన్గా, రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా చైర్మన్గా, ప్రధానమంత్రికి సలహాదారుగా, యూనివర్సిటీ గ్రాంట్ కమిషన్ చైర్మన్గా ఏ పదవిలో చేరినా అక్కడ తన బెస్ట్ ఇవ్వడం మన్మోహన్ సింగ్కు చెల్లింది. మన్మోహన్ సింగ్ పంతొమ్మిది వందల తొంభై ఒకటి నుంచి పంతొమ్మిది వందల తొంభై ఆరు వరకు భారతదేశ ఆర్థిక మంత్రిగా పనిచేశారు. అప్పుడే అనేక ఆర్థిక సంస్కరణలకు శ్రీకారం చుట్టారు డాక్టర్ మన్మోహన్ సింగ్. అవి నేటికీ ఆదర్శంగా మారాయి. రెండు వేల నాలుగులో భారతదేశానికి ప్రధానమంత్రి అయ్యారు. రెండు వేల తొమ్మిదిలో రెండవసారి ప్రధానమంత్రి పదవిని చేపట్టారు. ఫ్రెండ్స్, ఈ వివరణ మీకు నచ్చినట్లయితే మాకు లైక్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మీరు మా ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.